హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు నిండుకుండలా మారిన హుస్సేన్ సాగర్ నుంచి హుస్సేన్ సాగర్లో కెమికల్ వాటర్ చేరుతున్న రసాయన వ్యర్థాలన్నీ నాలాల్లో వదులుతున్నారు. ఆ నాలాలు ఏవైతే ఉన్నాయో, మూసీలోకి వెళ్ళే ఆ నాలాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలాల్లో ఈ కెమికల్స్ వలన భారీ ఎత్తున నురుగ చేరి ఆ నురుగ చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపిస్తుంది. ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీ పక్కన ఆనుకుని ఉన్న నాలా ఏదైతే ఉందో ఆ నాలాల నుంచి పెద్ద ఎత్తున నురుగ బయటకు వస్తుంది. ఆ నురుగ జిహెచ్ఎంసీ కార్యాలయంలో అన్ని వాహనాలకు, అదేవిధంగా కార్యాలయాలకు చేరుతుంది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అక్కడ స్థానికంగా ఉన్న సిబ్బంది కావచ్చు, వాహనాలకు కావచ్చు, అటు కెమికల్ నురుగ పడడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది హుస్సేన్ సాగర్లో ఏదైతే కూకట్పల్లి నాలా నుంచి బాలానగర్ ప్రాంతాల నుంచి కూకట్పల్లి నాలా ద్వారా హుస్సేన్ సాగర్లోకి భారీ ఎత్తున కెమికల్ వాటర్ చేరుతుంది. ఆ కెమికల్ వాటర్ వలన ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఆ అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా ఈ విధంగా జరిగినప్పటికీ ఆ నాలా నుంచి వచ్చే కెమికల్స్ మళ్లించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ నాలాల్లో విషతుల్యమైన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్లించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కంపెనీలు కానీ ఎలాంటి ఆదేశాలు కూడా జారీ చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ హుస్సేన్ సాగర్ పక్కన ఏదైతే కూకట్పల్లి నాలా ఉందో ఆ నాలాల పక్కన నాలా సమీపంలోనే ఒక ఎస్టీపీ సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసినప్పటికీ సరైన పనిచేయకపోవడం వల్ల ఈ నీరు మళ్ళీ యథావిధిగా హుస్సేన్ సాగర్లో చేరుతూ వస్తుంది. హుస్సేన్ సాగర్ నుంచి మూసీ నదిలోకి చేరే క్రమంలోనే ఈ నీరంతా నాలాలు ఏవైతే ఉంటాయో ఆ తుమ్ముల ద్వారా ఆ చేరుతున్న మూసీలోకి చేరుతున్న నీరు చుట్టుపక్కల ప్రాంతాలకు చాలా ఇబ్బంది కలిగిస్తూ వస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే హుస్సేన్ సాగర్లో నీరు అయితే పూర్తిగా విషతుల్యంగా మారిపోయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం జిహెచ్ఎంసీ నాలాలో వస్తున్న నురుగు ఏదైతే ఉందో ఆ నురుగు వలన సమీపంలో ఉద్యోగులు, అదేవిధంగా వాహనాలు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని నివారించేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఈ సంవత్సరం కూడా యథావిధిగా మారిపోయింది. దీనిపైన రాబోయే కాలంలో ప్రస్తుతం హైడ్రా ఈ చర్యలను తీసుకుంటుంది. జిహెచ్ఎంసీ పాటు హైడ్రా చేపడుతున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఈ నురుగుపైన దృష్టి సారిస్తుందా లేదా చూడాలి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు నిండుకుండలా మారిన హుస్సేన్ సాగర్ నుంచి హుస్సేన్ సాగర్లో కెమికల్ వాటర్ చేరుతున్న రసాయన వ్యర్థాలన్నీ నాలాల్లో వదులుతున్నారు. ఆ నాలాలు ఏవైతే ఉన్నాయో, మూసీలోకి వెళ్ళే ఆ నాలాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలాల్లో ఈ కెమికల్స్ వలన భారీ ఎత్తున నురుగ చేరి ఆ నురుగ చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపిస్తుంది. ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీ పక్కన ఆనుకుని ఉన్న నాలా ఏదైతే ఉందో ఆ నాలాల నుంచి పెద్ద ఎత్తున నురుగ బయటకు వస్తుంది. ఆ నురుగ జిహెచ్ఎంసీ కార్యాలయం.